నమస్కారం, Everest news ఛానల్ కు స్వాగతం.
బర్డ్ ఫ్లూతో బెంబేలెత్తుతున్న పశ్చిమ గోదావరి జిల్లా వాసులు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం మోగల్లు గ్రామం రేలంగి కెనాల్లో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు కోళ్ల వ్యర్థాల మూటలు కట్టి కాలువలో పడేయడంతో కాలువ కలుషితంగా మారింది. కోళ్ల వ్యర్థాలతో ఆ ప్రాంత వాసులు దుర్వాసన భరించలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తణుకు, అత్తిలి, మొగల్లు గ్రామాల మీదుగా కొన్ని రోజులుగా వేలాది కోళ్లు బర్డ్ ఫ్లూ కారణంగా మృత్యువాత చెందడంతో అటు కోళ్ల యజమానులు మృతి చెందిన కోళ్లను సంచుల్లో మూటలు కట్టి పంట కాలువలో పడేస్తున్నారు. రేలంగి ఛానల్కు శివారుగా ఉన్న మోగల్లు గ్రామంలో వంతెన వద్ద వందలాది కోళ్ల మూటలు పేరుకుపోయి ఉన్నాయి. దీంతో ఆ ప్రాంత వాసులు తీవ్రమైన దుర్వాసనతో బెంబేలెత్తుతున్నారు. వెంటనే అధికారులు స్పందించి తక్షణ చర్యలు చేపట్టాలని మొగుళ్ల పరిసర ప్రాంత వాసులు కోరుతున్నారు.
జనాలకి పశువులు తాగే వాటర్ మొత్తం అంతా కలుషితమయ్యి రోగాల బారిన పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. రోగాల బారిన పడుతున్నారు కూడా. ఇదే విధంగా ఈ కాలువ పరిస్థితి ప్రాంతాల్లో చెరువుల దగ్గర కూడా ఉన్న మకామాస్తులు చాలా ఇబ్బంది. ఇప్పుడు చూస్తున్న ఈ మూటలన్నీ కూడా కోళ్లతో నిండబడి ఈ పంట కాలువలో ఇలా పడవేయడం జరిగింది. ఎంతమంది జనాలకి మనం చెప్పినా, అధికారులకి చెప్పినా పట్టించుకోకుండా ఈ పరిసర ప్రాంతాలలో నివసిస్తున్న జనాలకి పశువులు తాగే వాటర్ మొత్తం అంతా కలుషితమయ్యి రోగాల బారిన పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. రోగాల బారిన పడుతున్నారు కూడా. ఇదే విధంగా ఈ కాలువ పరిస్థితి ప్రాంతాల్లో చెరువుల దగ్గర కూడా ఉన్న మకామాస్తులు చాలా
చాలా బాధగా, చాలా వాసన వచ్చేస్తుంది సార్. ఎందుకంటే వాసన చిన్నపిల్లలతో ఉంటున్నాం ఇక్కడ. నెల అయిపోతుంది మాకు. ఎవరు పట్టించుకుంటలేదు ఇక్కడ, రైతు కూడా పట్టించుకోవట్లేదు. చూస్తే ఈ వాసన చూసి ఎలా ఉండాలో ఏంటో తెలుసలేదు సార్. మేము ఏంటో మామూలుగా తింటా ఏమి లేక బతుకు తీరు కోసం వచ్చాం సార్ పిల్లలతో. మేము ఏం చేయాలో అర్థం లేదు సార్. ఎవరు పట్టించుకోవట్లేదు.
మనం చూస్తున్న ఈ కాలువ దంతిపల్లి మరియు ఉనికిలి, ఆరవెల్లి, లక్ష్మీనారాయణపురం, దంపనవారిపాలెం మీదుగా మాగోళ్ళు పరిసర ప్రాంతాల నుంచి ఇలా పరిసరాల ప్రాంతం నుంచి ఇలా పాలకోడేరు మీదుగా పోతుంది. ఈ కాలువ కొన్ని గ్రామాలకైతే ఈ కాలువ నీరు నుంచే వాటర్ పంచాయతీ చెరువులకి వెళ్తుంది. చెరువుల దగ్గర నుంచి ట్యాంకర్లకు వెళ్ళి మంచినీళ్ళు తాగే అవకాశం కూడా ఈ కాలువ నుంచే ఉన్నాయి. అదేవిధంగా ఈ కాలువ నుంచి వచ్చే వాటరు రొయ్యల చెరువులకే కాకుండా పంట పొలాలకి, పచ్చని పంట పొలాలకి, దేశానికి ఎన్నుముకైన రైతు పండిస్తున్న వ్యవసాయానికి ఇదే కాలువ. ఇలాంటి కాలువలో కొందరు బడాబాబులు కారణంగా ఇప్పుడు వచ్చిన వైరస్, కోళ్ల ఫారాలకు వచ్చిన వైరస్ కారణంగా ప్రతి కోడిని కూడా తీసుకొచ్చి మూటలతోటి ఈ విధంగా కాళ్ళు వేసేయటం, రైతన్నవారు ప్రతి ఒక్కరు కూడా చేనుగొట్టుకొచ్చి నీళ్లు తీద్దామా కంతగారికి అనుకుని రాలేక ఈ వైరస్కి భయపడి ప్రతి ఒక్కరు కూడా వెనకం చేస్తూ కొన్ని చేలకైతే నీళ్లు ఎట్టుకోలేక ఎండిపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఈ విధంగా రైతులని అడిగి మనం తెలుసుకుందాం.
ఇష్టాసారం చేసేస్తున్నారండి.
మాగోలు పంచాయతీ,
మేము చేను కాడికి రాలేకపోతున్నామండి, కంత తీసుకోలేకపోతున్నామండి. ఏం చేయాలో మీరే చూడాలండి.
మాగోలు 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 పంచాయతీ, అదే మాగోలే, మాగోలు పంట కాలువ
అసలు ఒకసారి వచ్చి మీరు చూడండి, కాలగొట్టుకొచ్చి చూడండి, కాలగొట్టుకొచ్చి మీకే
చూస్తే మీకే
ఎస్లోవర్
తెలుస్తుందండి. అసలు మేము చేను ఊడసాలో మానేయాలో మీకే తెలుస్తుందండి.
తెలుస్తుందండి పరిస్థితి అది.
కోళ్ళ ఫారాలు వెనకాలని చెప్పు.
అదండి కోళ్ళ ఫారం పైనుంచి ఉన్నాయండి, కింద ఉన్నాయండి. అసలు కాలగొట్టి రాలేకపోతున్నామండి అసలు. దాని పొజిషన్ వచ్చి చూడండి, రేపు పొద్దున్న వచ్చి చూసి అప్పుడు మేము ఏం చేసినా భరించామండి.
సుమారు 400 పైన.
ఒకసారి చూడండి అండి. కాళ్ళు పొద్దున్న మాగుంటికి చెరువులోకి వస్తాయండి, చెరువులో నుంచి ట్యాంకులకు వెళ్తాయండి, ట్యాంకుల నుంచి మాకు ఈ పైపులు వదులుతారండి.
రండి. మాగోలు.
ఏ పొజిషన్ నీళ్ళండి. కాలగొట్టుకు ఆ వంతెన కాడికి వచ్చి చూడండి. ఇలా ఇక్కడ దాకా బాబు గారు చెరువులు ఉన్నాయి, బాబు గారు చెరువుల దాకా వచ్చి చూస్తే మీకు తెలుస్తుందండి పొజిషన్ అండి. మీరు రైతులు ఏం చేయాలో ఏంటో మీకే తెలుస్తుందండి అక్కడ. అదండి పొజిషన్.
హాయ్, నమస్తే. మన EVEREST NEWS ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది EVEREST NEWS channel, తెలుగువారి గుండె చప్పుడు.